జాతీయ క్రీడ దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ర్యాలీ. మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ పట్టణ కేంద్రంలో జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు గాంధీ చౌరస్తా నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు.
దినోత్సవం విద్యార్థుల క్రీడల్లో ప్రోత్సహించాలి. విద్యార్థుల క్రీడల్లో ఆటల్లో పాల్గొందాం, ఆటల్లో పాల్గొందాం. ఆట
నమస్తే అండి. ఆగస్టు ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఐదు సంవత్సరము ధ్యాన్ చంద్ గారు భారతదేశానికి హాకీ క్రీడలో పాల్గొని పంతొమ్మిది వందల ఇరవై ఆరు ముప్పై రెండు ముప్పై ఆరు సంవత్సరంలో భారతదేశానికి ఒలింపిక్స్లో బంగారు పతకాన్ని అందివ్వడం జరిగింది. అంతేకాకుండా భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారంతో అతన్ని సత్కరించడం కూడా జరిగింది. ధ్యాన్ చంద్ గారు భారతదేశంలో పుట్టినటువంటి ఒక ఆణిముత్యంగా చెప్పవచ్చును. ఎందుకంటే భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన స్థాన ఉన్నతమైనటువంటి స్థానంలో క్రీడల్లో ఉంచడం అనేది జరిగింది. కాబట్టి అతని అతని జన్మదినాన్ని పురస్కరించుకొని జాతీయ క్రీడా దినోత్సవాన్ని పంతొమ్మిది రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి నిర్వహించడం జరుగుతుంది. భారత ప్రభుత్వం ఈ జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఆడినటువంటి క్రీడాకారుల క్రీడాకారులకు సన్మానాలు చేయడము, అదేవిధంగా సెమినార్స్ని కండక్ట్ చేయడము, అదేవిధంగా ర్యాలీలు కండక్ట్ చేయడం అనేది ఈరోజు జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే మన తొర్రూరు ప్రాంతంలో మనము జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో శాట్ అధ్యక్షులు.
తీసుకుంటున్న క్రీడల వల్ల క్రీడలతో క్రీడల పట్ల తీసుకున్న నిర్ణయాలతో క్రీడాకారులకు మంచి రోజులు వస్తున్నాయని ఆశ ఆశిస్తున్నాం. ఎందుకంటే దేశంలో పార్లమెంట్లో క్రీడా బిల్లు ప్రవేశపెట్టడంతో పాటు క్రీడా బోర్డు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో కూడా Make in India sports university ఏర్పాటుతో పాటు క్రీడా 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 బోర్డును ఏర్పా వివిధ వివిధ రంగాల్లో వివిధ క్రీడల్లో కపిల్ దేవ్ లాంటి పుల్లెల గోపీచంద్, అభినవ్ బింద్రా, చాలామంది మన రాష్ట్రానికి చెందిన చాలామందికి అంతర్జాతీయ స్థాయిలో ఒలింపిక్స్లో పాల్గొన్న క్రీడాకారుల చేత స్పోర్ట్స్ బోర్డు ఏర్పాటు చేసి నిన్ననే సీఎం గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి స్పోర్ట్స్ పా ముందు ముందు ఎట్లా డెవలప్ చేయాలని ఆలోచిస్తున్నారు. మైదానాలను ప్రతి ఊర్లో క్రీడా మైదానాలు ఏర్పాటు చేయాలి. ప్రతి పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులను ఏర్పాటు చేస్తే క్రీడలకు ప్రోత్సహించినట్టు ఉంటుంది. అందరూ క్రీడల్లో పాల్గొంటారు.
విద్యార్థులకు సందేశం ఏంటి క్రీడల ద్వారా?
విద్యార్థులు చదువుతో పాటు చదువు మనకు ఎప్పుడైనా క్రమశిక్షణ విద్యార్థులకు కావాల్సిందంటే క్రమశిక్షణ, తర్వాత చదువు, తర్వాత చదువుతో పాటు ఆటలు, ఈ మూడుని సమన్వయం చేసుకుంటూ పోతే మీరు ఉన్నత స్థితికి ఎదుగుతారు. ఎందుకంటే
ప్రజలందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రముఖ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ గారి పుట్టినరోజును మరి జాతీయ క్రీడా దినోత్సవంగా మరి జరుపుతూ ఎన్నో పథకాలు సాధించి మన భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి క్రీడాకారుడు, మరి అతని జన్మదినం సందర్భంగా మరి ఈరోజు మా పాఠశాలలో ఈ ర్యాలీ నిర్వహించడానికి ఇండియన్ స్పోర్ట్స్ అథారిటీ వారు ట్రాక్ వారు, శాక్ వారు మరి మాకు మా పాఠశాలను ఎంచుకొని, అంటే అధిక సంఖ్యలో విద్యార్థులు ఉన్నటువంటి మా పాఠశాలను ఎంచుకొని మరి ఈరోజు దీని మీద అవగాహన కలిగిస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ప్రజల లోపల అనేక వ్యాధులను కు గురి చేస్తున్నది. అంటే మరి విద్యార్థులకి వాళ్ళు బయటకు వెళ్ళి ఆడేటువంటి పరిస్థితులు కానీ శారీరక శ్రమ లేకపోవడం అనేది జరుగుతున్నది.